ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం 5 అద్భుతమైన శక్తివంతమైన పదాల గురించి తెలుసుకుందాం. వీటిని స్విచ్ వర్డ్స్ అంటారు. ఈ పదాలని మనం మనసులో తలుచుకోవడం వల్ల ఆర్థిక సమస్యల నుండి బయటపడతాం, ధనాకర్షణ కలుగుతుంది. అలాగే ఈ పదాలని ఏ రోజు నుండైనా సరే మనసులో తలుచుకోవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అలాగే ఆడవారైనా సరే నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ కులమైనా ఎవరైనా సరే వీటిని నిర్భయంగా చేయవచ్చు. ఎందుకంటే చాలా అనుమానాలు ఉంటాయి, చేయకూడదేమో, ప్రమాదమేమో అని చాలామంది అంటూ ఉంటారు. వీటిలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మన మనసులో ఉన్న కోరికని, మనకున్న సమస్యల్ని మనం తీర్చుకోవడానికి వీటిని ఒక విధి విధానంగా మనం అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. వీటి మీద నమ్మకం ఉన్నవారు మాత్రమే చేయండి, నమ్మకం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ 5 పదాలు ఒక్కొక్క పదం ఒక్కొక్క సమయంలో వినియోగించాలి. ముందుగా మనం ఎవరైనా సరే షాప్స్ పెట్టుకొని కస్టమర్స్ అంటే బిజినెస్ చేస్తూ ఉంటారు. షాప్లోకి వస్తువులు కొనడానికి కస్టమర్స్ వస్తూ ఉంటారు. కానీ వచ్చిన తర్వాత వస్తువులు కొనకుండానే వెళ్ళిపోతూ ఉంటారు. మీరు చేస్తున్న బిజినెస్లో డీలుకు సంబంధించి ఏదన్నా ఒక వ్యాపారం చేశారు, డీల్ మొత్తం పూర్తిగా మాట్లాడుకున్నారు, అన్నీ అయిపోయాయి, డబ్బులు వస్తాయి అనుకున్న టైంకి ఆగిపోవడం, అలాగే మీకు రావాల్సిన డబ్బులు రాకపోవడం, టైంకి రాకపోవడం, అంటే ఆ సమయంలో వస్తాయనుకున్నవి ఆ సమయంలో రాకపోవడం, అలాగే మీరు చెప్పిన టైంకి డబ్బులు ఇవ్వలేకపోవడం, ఒక రకంగా చెప్పాలంటే ధనం వచ్చినట్లే వచ్చి వెనక్కి వెళ్ళిపోవడం. మనం అనుకుంటూ ఉంటాం కదా, లక్ష్మి గుమ్మం వరకు వచ్చింది గురువుగారు, సడన్గా ఆగిపోయింది, ఇలా చాలామంది చెప్తూ ఉంటారు. వారు కూడా నిర్భయంగా చేయవచ్చు. అలాగే మీ జేబులోకి మీరు ఎంత కష్టపడ్డా మీ జేబులోకి రూపాయి రాకపోవడం, ఇటువంటి సందర్భాల్లో ఈ పదాన్ని మనసులో ప్రతిరోజు ఒక్క నిమిషం తలుచుకోండి. మీకు వీలున్నప్పుడల్లా తలుచుకుంటూ ఉండండి. ఈ స్విచ్ వర్డ్ ఏంటంటే ఫైండ్ హోల్. ఈ పైన ఉంది కదా, find hole, FINDHOLE, find hole. ఇది మనసులో మీరు ఒక్క నిమిషం అన్నా ప్రతిరోజు తలుచుకోండి. సమయం చిక్కినప్పుడల్లా తలుచుకోండి. మనం ఇంతకుముందు చెప్పిన సమస్యలతో బాధపడేవారు ఈ ఒక్క పదాన్ని తలుచుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు మార్పు అనేది కనిపిస్తుంది. ఈ పదాన్ని మీరు మనసులో తలుచుకోవడం వల్ల అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. ఇవి మనకి ఎందుకంటే తేలిగ్గా అనిపిస్తాయి, కానీ మనలో ఉండే పాజిటివ్ ఎనర్జీని పెంచుతాయి. ఈ మొదటిది వ్యాపారానికి సంబంధించి ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్న ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వారందరూ ప్రయత్నించండి. ఇది ఫైండ్ హోల్. రెండో పదం కౌంట్ హోల్. ఈ పదాన్ని ఎప్పుడు చేయాలో చెప్తాను. మీ దగ్గర ధనం లేదు, ధనానికి చాలా ఇబ్బంది పడుతున్నారు, మీ దగ్గరికి కస్టమర్స్ రావడం లేదు షాప్లోకి, మీరు చేస్తున్న బిజినెస్లో సరిగా నడవడం లేదు, సరిగా లాభాలు రావడం లేదు, షాప్లో ఉన్న వస్తువులు అమ్ముడుపోవడం లేదు, మీరు చేస్తున్న వ్యాపారం నష్టాల్లో నడుస్తుంది, అలాగే ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్నారు కానీ ప్రమోషన్ రావడం లేదు. అలాంటప్పుడు మీరు ఈ స్విచ్ వర్డ్ని ప్రతిరోజు కూడా ఒక్క నిమిషం సేపు అనుకోండి. కౌంట్ హోల్, COUNTHOLE. ఈ పదాన్ని నిమిషం సేపు అనుకోండి. నిమిషం అనుకున్న తర్వాత మీకు సమయం చిక్కినప్పుడల్లా ఈ పదాన్ని అనుకుంటూ ఉండండి, కౌంట్ హోల్ అని. అలాగే మూడోది చెప్తాను. మీకు సుఖ సమృద్ధి సంపద కోసం మీరు అంటే మామూలుగా సుఖ సమృద్ధి అంటే చాలామందికి అర్థం కాదు. నాకు కారు కావాలి, ఇల్లు కావాలి, ఇళ్ళ స్థలం కొనుక్కోవాలి, ప్లాట్లు కొనుక్కోవాలి, వ్యవసాయ భూమి కొనుక్కోవాలి, ఒక రకంగా చెప్పాలంటే నేను లగ్జరీ లైఫ్ కావాలి అనుకునేవారు ఈ పదాన్ని మనసులో తలుచుకోండి. ఈ పదం ఏంటంటే find count, FINDCOUNT, find count. ఇది ప్రతిరోజు ఏ సమయంలో అయినా నిమిషం తలుచుకోండి. సమయం చిక్కినప్పుడల్లా ఇది తలుచుకోండి. ఖచ్చితంగా మీకు ఇల్లు, కారు, బంగ్లా, లావిష్ లైఫ్ అనేది వస్తుంది. అంటే సుఖమైన జీవితం అంటారు, అది వస్తుంది. నాలుగో పదం చెప్తాను, యాడ్ కౌంట్. ఈ యాడ్ కౌంట్ ఎప్పుడు అనుకోవాలో చెప్తాను మీకు. మీ సంపదని పెంచుకోవాలనుకుంటున్నారు, మీ దగ్గర డబ్బు ఉంది, డబ్బుని బాగా పెంచుకోవాలనుకుంటున్నారు, మీ వ్యాపారాన్ని ఒక షాప్ పెట్టారు, ఇంకొక 4 షాపులు పెట్టాలనుకుంటున్నారు, అలాగే కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు మీరు ఈ పదాన్ని తలుచుకోండి, add count, ADDCOUNT, add count. ఈ పదాన్ని మీరు ఒక్క నిమిషం సేపు తలుచుకోండి. మీరు సమయం చిక్కినప్పుడల్లా కూడా మనసులో మీకు ఏదైతే కోరిక ఉందో అది చెప్పుకొని ఈ పదాన్ని తలుచుకుంటూ ఉండండి. ఐదవది, మీకు ఆగిపోయిన పనులు పూర్తవడానికి, అలాగే ఆకస్మికంగా ధనలాభం కలగడానికి, మీరు అప్పు కోసం ప్రయత్నిస్తున్నారు కానీ ఎవరూ మీకు డబ్బులు ఇవ్వడం లేదు, అటువంటి సమయంలో మీరు ఈ పదాన్ని మనసులో తలుచుకోండి. Wind fall, WINDFALL, wind fall. ఈ పదాన్ని మీరు ఒక్క నిమిషం సేపు తలుచుకోండి. మీకు సమయం చిక్కినప్పుడల్లా కూడా మీరు ఏదైతే పనులు పాయింట్ ఆఫ్ వ్యూలో ధనం కోసం, ఆకస్మిక ధనం కోసం, మీరు అప్పుగా ప్రయత్నం చేస్తే అప్పు రావడం కోసం వీటిని ఈ పదాన్ని తలుచుకోండి. ఇది ప్రతిరోజు మీరు చేయవచ్చు. మేము పెద్ద పెద్ద చేయలేమనేవారు ఇలాగైనా ప్రయత్నం చేయండి. దీనికి మతము, జాతి, కులము ఇలాంటి వాటితో సంబంధం లేదు. ఎవరైనా నమ్మకం ఉన్నవారు ప్రయత్నం చేయవచ్చు. ఈ పదాలని ఉదయము, సాయంత్రము మీకు వీలైనప్పుడు మీ మనసులో తలుచుకుంటూ ఉండండి. ఫలితం వచ్చే వరకు ఎన్ని రోజులు చేయాలని అనుమానం ఉంటుంది. మీకు ఫలితం వచ్చే వరకు కూడా ప్రయత్నం చేస్తూ ఉండండి. వీటిని స్విచ్ వర్డ్స్ అంటారు. ఈ అద్భుతమైన పదాలు మనకి చాలా చాలా అంటే మన పూర్వీకులు ఎన్నో అద్భుతమైనవి చదవడం జరిగింది. దానిలో ఎంత తేలికగా ఉన్న విషయాన్ని మనం తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం. కొంచెం కష్టమైన గురువుగారు మా వల్ల కాదు, తేలికైన చెప్పండి, ఇంకా తేలికైన చెప్పండి అడుగుతూ ఉంటారు. ఇవి చాలా తేలికైనవి. వీటిని ప్రయత్నం చేసి ఫలితం పొందిన వారు చాలామంది ఉన్నారు. ఇది ఎవరైనా చేయవచ్చు. వీటిని ప్రతిరోజు చేస్తూ ఉండండి. దీనికి ఒక నియమము నిబంధనలు ఏమీ లేదు. ఎప్పుడు చేయవచ్చు. మీ పనులు పూర్తయ్యే వరకు కూడా రెగ్యులర్గా చేస్తూ ఉండవచ్చు. ఇంకొకటి ఏంటంటే వీటిని చేస్తున్నప్పుడు మనసులో బలమైన నమ్మకం కలిగి ఉండాలి. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు అన్నీ చేయవచ్చా? అన్నీ చేయవచ్చు. మీరు ఎన్ని చేయగలిగితే అన్నీ ఓపికగా చేయవచ్చు. కష్టపడాలి. కష్టపడుతూ మనం ఇది చేయాలి. కష్టపడకుండా ఇది చేస్తూ కూర్చుంటే రాదు. కష్టపడి దాని ఫలితం రానప్పుడు ప్రతి ఉపయోగం కూడా గుర్తుంచుకోండి. కష్టపడుతున్నప్పుడు ఫలితం రాకపోతే చేయమని చెప్తామే కానీ ఇది చేస్తే వచ్చేస్తుందని చెప్పం. చాలామంది మూర్ఖులకు అర్థం కాదు. ఎందుకంటే చేస్తున్న పనిలో ఇబ్బందులు ఉన్నప్పుడు మాత్రమే, సమస్యలు ఉన్నప్పుడు మాత్రమే వీటిని చేయమని చెప్తూ ఉంటాం. అది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.